స్కారం శ్రీవార్తా న్యూస్కి స్వాగతం అంగన్వాడీ వర్కర్స్కు సంక్షేమ పథకాలు అమలు చేయాలని శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు

పని ఈ రోజు మనం శాంతియుతంగా ఇక్కడ నిరసన తెలియజేస్తామని చెప్పి వారం కిందటే పత్రిక ప్రకటన చేశాం రాష్ట్రంలో ప్రభుత్వానికి తెలుసు అయినా నిన్న ఇక్కడ వారం కిందట ఎస్పీ గారు థర్టీ యాక్ట్ అమల్లో ఉంది ఆ థర్టీ యాక్ట్ ఉన్నప్పుడు ఈ రకంగా మీరు ఆందోళన చేయాలంటే ముందుగా మాకు అప్లై చేసుకోవాలి మీరు అనుమతి ఇచ్చుకోవాలి చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేశారు నిన్న మనం ఈరోజు ఇక్కడ ఆందోళన చేయడానికి ఇక్కడే మనం ఎవరికి ఆటంకాలు కలిగించలా ఈ పర్మిషన్ కూడా ఈ పోరాటానికి కూడా మన సిఐటి సెక్రటరీని నాలుగు ఆఫీసులు తిప్పినారు ఎస్పీ ఆఫీస్ కి డిఎస్ ఆఫీస్ కి సిఏ ఆఫీస్ కి దొంగలు తిప్పినట్టు లేదా ఎవడో దొమ్మియో లూటి చేసేవాన్ని లేదా రౌడీ శీతం తిప్పినట్లు కార్మిక సంఘ నాయకుని ఈ పర్మిషన్ కోసం అని చెప్పి ఈరోజు ప్రభుత్వం పోలీసు ఎట్లా వినియోగించుకుంటుందని చెప్పేసి అర్థమవుతా ఉంది గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమో చెప్పింది ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ చెప్పారు మాది పరదాల ప్రభుత్వం కాదు ఎవరైనా సరే స్వేచ్ఛగా అడగచ్చు స్వేచ్ఛగా పోరాటం చేయచ్చు అవసరం అయితే పోలీసు బందోబస్తు ఇస్తుందని చెప్పి చెప్పాడు మరి నిజమేనేమో జగన్ ఏమో మాకు ఇబ్బందులు పెడుతున్నాడు కనీసం ఈ లొకేషన్ ఉన్నా వస్తే మా బతుకులు అనుకుంటే బతుకులు కాదు మా బతుకుల్ని ఇంకా అద్భుతంగా మార్చే స్థితిలో ఇప్పటికే ప్రభుత్వం ఉంది అర్థమైంది సంవత్సరం మీరు వచ్చి గత సంవత్సరం పోరాటం చేసినప్పుడు నలభై రెండు రోజులు రోడ్ల మీద కూర్చున్నప్పుడు లోకేష్ అన్న చంద్రబాబు అన్నా ఇంకా ఏ అన్నలో తమ్ములో అక్కలు అందరూ మా టెంటర్లకి దూరినారు అమ్మా మీకు అన్నం పెడతాం మేము అధికారంలోకి వస్తే కడుపు నిండా అన్నం పెట్టడానికి చేత ఇస్తామని చెప్పి మరి సంవత్సరం అయింది సంవత్సరం నుంచి అంగన్వాడీలకు ఒక్క రూపాయి చీటం పెంచడానికి ఎందుకని చంద్రబాబు చేతులు ఉండాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం పైపెచ్చు సంక్షేమ పత్రాలను కోత పెడతారా తల్లిక వందనం అనే పేరుతో మేము అందరు తల్లు కూడా డబ్బులు ఇస్తాం పిల్లల్ని బాగా చదివించుకోవడం చెప్పిన ఈ ప్రభుత్వం అంగన్వాడీలు కూడా ఇస్తుందేమో చెప్పి ఆశ ఉండింది ఎదురు చూసాం శ్రీరామున్న బ్యాంకులో డబ్బులు జమ అయినప్పుడు చెప్తా ఉన్నారు అంగన్వాడీలకు కానీ లేదా ఇతర స్కీమ్ వర్కర్లో లో ఉన్న చాలా మందికి డబ్బులు రాలేదు అని చెప్పి ఎందుకని విచారిస్తే వాళ్ళు ఏమంటే ప్రభుత్వం టెక్నికల్ గా ఏదైతే కంప్యూటర్ లో మనం అప్లోడ్ చేస్తామో అక్కడ ప్రభుత్వ అవసరం గా ఉంది కాబట్టి మీకు జీతం మీకు వందనం రాదు తల్లికి వందనం రాదు ఇంకా భరోసాలు ఏమున్నా ఒక్క రూపాయి మీకు డబ్బు రాదని చెప్పి అదే ప్రభుత్వం గ్యాస్ కూడా అదే ప్రభుత్వమే ఈ తల్లికి వందనం ఇవ్వడానికి కావలసింది చెప్పేవాళ్ళు ఏంటి అర్హత ఉండాలని చెప్పేసి ఆ అర్హతల్లో పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోబడి ఉంటే ఇస్తామన్నారు మరి అంగన్వాడీలు మీకేనా బుద్ధి జ్ఞానం ఉంటే కళ్ళు చెవులి ప్రభుత్వానికి పని చేస్తా ఉంటే ఈ వ్యవస్థలన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా మీరు ఇచ్చే జీతం పదకొండు వేల ఐదు వందలే అది మంచిపోయారని చెప్పి వేల ఎట్ మాకి పన్నెండు వేల లోపు జీతం ఇస్తే ఈ రోజు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు కదా మరి పన్నెండు వేల లోపు మాకు జీతం ఉంటే పట్టణాల్లో అయినా అంగన్వాడీకి మీరు తల్లికి వందలం ఇచ్చారని చెప్పి అడుగుతున్నాం అందుకనే ప్రభుత్వం హెచ్చరించడానికి వచ్చాం మనం తగాద పడాలని కాదు ఇక్కడ ఉన్న లేకపోతే వ్యవస్థలతోనో తగాదా పెట్టుకొని మనమేమి నచ్చపెట్టడం కాదు ఇప్పటికే కరెగొట్టులో చూస్తూ ఉన్నాం మొత్తం అంతా దండయాత్ర చేస్తా ఉన్నారు అట్లాంటి ఉద్యమాన్ని చేయదలుచుకున్నా ఇక్కడ ప్రజాస్వామ్యంగా రాజ్యాంగ పరంగా మాకున్న హక్కుల్ని మాకున్న పద్ధతుల్లో నిజంగా తెలియజేయడానికి మీ ఈ పోరాటం ఎంచుకున్నాం ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచన చేయాలి మీరేదో తప్పులు తగ్గగా మీ నిబంధనలు ఉన్నాయి పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోపల అంగన్వాడీలు మర్చిపోయినారు అంటే గుట్టెత్తు చేలో పడినట్టు ఒక్క మాట చెప్పేసి మా కడుపు కొట్టడానికి నిబంధనలు పెట్టాలని చెప్పి ఉన్నాం అందుకని అంగన్వాడీలు కూడా ఈ మినహాయింపు నుంచి ఈ మినహాయింపు ఇవ్వాలి అందరికీ సంక్షేమ పత్రాలు వర్తింపజేయాలి అలాగే చాలా సమస్యలు ఉన్నాయి మనం మాట్లాడుకుంటా పోతే ఈ సాయంకాలం వరకు సమయం సరిపోదు ఎందుకనంటే అన్ని తీపి కవర్లు అన్ని చల్లని చల్లని మాటలు మన చెవుల్లో ఏ ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి అప్పుడు ప్రతిపక్షాలు ఉన్న వీళ్ళందరూ కూడా పోరాటంలో చూసాం మనం ఇక్కడ అనంతపురంలో మనం ఈ పుట్టపరతలు ధర్నా చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మామగారు వచ్చి మనకు అన్నం కూడా పెట్టినాడు కడుపు నిండా అన్నం తినండి అమ్మా మీరు ఈ ఒక్క నిలలోపి పట్టండి మళ్ళీ మేమే వస్తాం మేము వస్తే మీ బతులు మారుస్తామని ఇప్పుడు ఏమో ఈ కడిపోయినాడో అర్థం కావడం ఇప్పుడు మనం రోడ్ల మీద ఉన్నాం ఇప్పుడేం మనం ఏసీల్లో లేం అప్పుడేమో రోడ్ల మీద ఉంటే మహకాలం చూపించి కడుపు అన్నం పెడతామని చెప్పి వచ్చి ఫోజులు కొట్టే మంది అంగన్ ఆఫీస్ ముందు కూర్చుంటే ఎందుకు కనిపించిన ఉన్నా ఉన్నాడు ఎమ్మెల్యే ఈ పోలీస్ వారికి అలా కలెక్టర్ గారు చేస్తా ఉన్నాం మా పోరాటం ఏమి శాంతి భద్రత విఘాతం కలిగించే పోరాటం కాదు ప్రజాస్వామ్యంగా వందకు వంద శాతం రాజ్యాంగానికి లోబడి చేస్తున్న పోరాటంగా గుర్తించి మా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి మీరు శుభా చేయాలి ఏదైతే సంక్షేమ పథకాలు కోత పెట్టారు అంగన్వాడీలకు అవి ఇవ్వండి మీరు పోరాటానికి విరమించుకుంటాం అట్లా కాకుండా సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఇది ఆరంభం మాత్రమే రాబోయే రోజుల్లో డాక్టర్ గారి కార్యాలయం కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ పోలీస్ ఉంటాయి